నాయకులు కొల్లు రవీంద్ర గారు ప్రజా దర్బార్ కార్యక్రమానికి విచ్చేయుచున్నారు. అందరూ కూడా కూర్చోవలసిందిగా కోరుచున్నాం. కొల్లు రవీంద్ర గారిని సాదరంగా
ప్రతి వారం కూడా ఏంటంటే అటు రాష్ట్ర సమస్యలు కూడా ఉన్నాయి కాబట్టి బాబు గారు అది కూడా పెట్టారు. అందుకని ప్రతిరోజు ప్రతి శని రోజు వస్తాను, కానీ ఎక్కువ టైం మధ్యాహ్నం వరకు పూర్తిగా అందుబాటులో ఉంటాం. ఎనిమిది గంటల నుంచి స్టార్ట్ చేసుకుని పన్నెండు గంటల వరకు ఉంటాను. ఏ సమస్యను తీసుకొస్తే మళ్ళీ వచ్చే వారానికి దాని మీద మళ్ళీ వచ్చినప్పుడు ఈ లోపు మీకు వస్తుంది మెసేజ్. ఇక్కడ మెసేజ్ రాగానే మీరు వస్తే ఇక్కడ మీకు దానికి సంబంధించిన ఆన్సర్ వస్తుంది. ఎందుకంటే రియల్ టైం జరగాలని స్పాట్లో డెసిషన్స్ రావాలి. మీకు.
గెలిచినందుకు మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ ఎంతో ధన్యవాదాలు చెప్తున్నాము. మన సమస్యలన్నీ పరిష్కరించి సార్ ఇంకా ఉన్నత స్థాయికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనందరం వారికి మన సమస్యలు చెప్పి మన కుటుంబ సభ్యులందరిలాగా మన సమస్యలు తీర్చి మనకి చంద్రబాబు నాయుడు గారు అలాగే నారా లోకేష్ బాబు గారు అందరూ కలిసి మనందరినీ మనం గెలిపించుకున్నందుకు.
మా పట్టా కూడా ఆపేశారు. ఆహా, సిక్స్ ఏం కాదు సార్, మా సౌత్ గ్రామంలో వచ్చింది. మీ చేతుల మీద అందించారు, కానీ ల్యాండ్ ఎక్కడ ఎడుకోవట్లేదు, మాకు ఇల్లన్నా లేదు. ఎంత ఎంక్వైరీ చేసినా కూడా
ఇటు ఇటు వచ్చి ఇటు వచ్చి ఇటు వచ్చి
మాకు సార్ అదే మాకు బాధ.
కడింగ్ లేగమా లేగమా.
టోకెన్ నెంబర్ ఎనిమిది తీసుకొచ్చే బయట.
ఆరు లైన్లో ఉండండి. టోకెన్ నెంబర్ ఏడు, టోకెన్ నెంబర్ ఎనిమిది.